హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. నేను మొన్న ఉగాదికి బూర్లు, గారెలు, పునుగులు ప్రిపేర్ చేస్తాను చూపించాను కదండి. ఆ వీడియో అనేది ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను నేను. పిండిలు అవన్నీ కలిపేసి ఉంచుకుని ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నానండి. టక్ టక్ మని అన్నీ ఒకదాని వెనక ఒకటి. నేను ఇంతకుముందు కూడా బూర్లు, గారెలు వేసిన వీడియోస్ మీకు పోస్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. బూర్ల పిండి ఎలా కలుపుకోవాలి, అందులో బియ్యం పిండి, అలాగే గ్రైండర్లోనే గారెల పిండి ఎలా రుబ్బుకోవాలి, అవన్నీ కూడా ఉంటాయండి. అవన్నీ కూడా మనం రుబ్బుకుని నేను కలిపే విధానాన్ని బట్టి మనకు బూర్లు అనేవి వస్తాయండి. చూడండి, రౌండ్గా బాల్స్లా ఎలా వచ్చాయో బూర్లు, ఒక్కటి కూడా చెడిపోకుండా వస్తాయండి. మనం పిండి క్వాంటిటీ ఎంత కలుపుకోవాలి, పప్పు ఎలా రుబ్బుకోవాలి, దానిలోనే ఉంటుందండి బూర్లు ప్రిపేర్ చేసుకోవడం అనేది. చూడండి, మొత్తం అన్నీ కూడా రౌండ్ బాల్స్లా ఎలా వచ్చాయో, బాగా వేగిపోయాయండి ఇవి. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను మొత్తం బూర్లన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తానండి. చూస్తారు కదా ఎంత బాగా వచ్చాయో బూర్లు. ఇవన్నీ కూడా తీసేసుకున్నాను. తీసేసుకుని నూనెంతా ఓడ్చుకుని ఒక ప్లేట్లో వేసేసుకున్నానండి. మొత్తం అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి తీసేస్తాను. చాలా సింపుల్గా అయిపోయిందండి నాకు. మళ్ళీ ఆ బూర్లు వేసిన పిండిలోనే కొద్దిగా పిండి ఉంటుంది కదండి, మనం వేసేసాక ఆ పిండిలో కొద్దిగా ఒక ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర కట్ చేసి పెట్టుకున్నానండి. ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవి కట్ చేసి పెట్టేసుకుని ఇప్పుడు అదే పిండిలో ఇవన్నీ వేసేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక అదే బాండీలో కాగి ఉన్న ఆయిల్ ఉంది కదండి, మనం బూరెలు తీసుకున్న ఆయిల్లోనే ఇవి రౌండ్ రౌండ్గా వేసేసుకోవడమే పునుగుల్లాగా. ఇవి కూడా చాలా బాగా వచ్చాయండి, గుల్లగా కరకరలాడుతూ చాలా బాగున్నాయి. పైన కరకరలాడుతూ, పైన క్రిస్పీగా, లోన సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి పునుగులు కూడా. మొత్తం అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసేస్తానండి. ఈ పునుగులు కూడా వేసేసుకుని మొత్తం ఇవి కూడా ప్రిపేర్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇవి కూడా మొత్తం అన్నీ ఇవన్నీ ఇలా వేసేసుకున్న తర్వాత, మొత్తం తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో మళ్ళా గారెలే పప్పు రుబ్బు పెట్టానండి. గ్రైండర్లోనే గ్రైండ్ చేశాను పిండి. అలా అని మరీ టైట్గా కాదు, అలా అని మరీ లూజుగా కాదు, మిడిల్గా గ్రైండ్ చేసుకోవాలండి. దానిలోనే కొద్దిగా సాల్ట్, ఒక 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసి కలిపానండి. ముక్కల కింద కట్ చేసి కలిపేసాను. కలిపేసి కొద్దిగా బాల్స్లా చేసుకుని మధ్యన హోల్ పెట్టుకుని ఈ ఆయిల్ కాగిన ఆయిల్లో లైన్గా వేసేసుకోవడమేనండి. మొత్తం అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ గారెలు కూడా కొంచెం కూడా ఆయిల్ లాగవండి, చాలా బాగుంటాయి తినడానికి. సాఫ్ట్గా, పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మొత్తం అన్నీ కూడా నేను ఇలాగే ప్రిపేర్ చేశాను. బూర్లు, గారెలు, అలాగే పునుగులు కూడా కొంచెం కూడా ఆయిల్ లాగలేదండి అసలు. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నేను ఇగోండి మొత్తం మూడు కూడా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను చూడండి. బూరెలు ఎంత బాగా వచ్చాయో, అలాగే పొంగు బూరెలు చూడండి, పునుగుల్లాగా వేస్తాను కదా, అవి ఎంత బాగా వచ్చాయో చూడండి. అలాగే గారెలు కూడా చూడండి, పైన కొంచెం కూడా ఆయిల్ లాగలేదండి, ఇవి అంత బాగా వచ్చాయి. మొత్తం మూడు కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకున్నానండి. మనం విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లోనే మొత్తం ఇవన్నీ ప్రిపేర్ చేస్తానండి. రెడీ చేసి పెట్టుకుంటే మనం ఈజీగా చేసేసుకోవచ్చండి. ఏదైనా కూడా మనం పని చేసుకునే ఇదిని బట్టి ఉంటుందండి. నేను ఈ పిండిలు కూడా ఎలా కలపాలో అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank.